అబ్బో, రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉంటే వాటన్నిటికి స్పందించకుండా పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా అడిగారు అని చెప్పి దాని గురించి మాట్లాడుతున్నారు చూడండి. నిజంగా డెమోక్రసీలు అనిపించింది. అధికారం అనేది పవన్ కళ్యాణ్ గారికి ఎంత అహాన్ని పెంచిందా అనిపిస్తుంది నాకైతే. ఈ 5 ఏళ్లలో వైసీపీకి ప్రతిపక్ష హోదా రాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి అని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తేల్చి చెప్పారు. 11 సీట్లు ఉన్న వైసీపీకి ఆ హోదా ఎలా వస్తుందో ప్రశ్నించారు. జనసేన కంటే ఒక్క సీటు ఎక్కువ వచ్చినా ప్రతిపక్ష హోదా వచ్చేదన్నారు. ఓట్ల శాతం ప్రకారం ప్రతిపక్ష హోదా కావాలంటే జగన్ జర్మనీకి వెళ్ళాలంటూ ఎద్దేవా చేశారు. హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాం, లేకపోతే ప్రసంగాలను అడ్డుకుంటాం అంటాం సరైన పద్ధతి కాదని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అధికార పక్షం అంటే ఒక కూటమి ఫామ్ అయిపోయి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఈ ముగ్గురు వచ్చేసి లేక అక్కడ అధికార పక్షం వీళ్ళే ప్రభుత్వాన్ని ఇప్పుడు పరిపాలిస్తూ ఉంది. అక్కడ మిమ్మల్ని ఎవరు క్వశ్చన్ చేయాలి సార్? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడిగేదండి ప్రతిపక్ష హోదా అంటే కనీసం మాకు వాయిస్ అనేది ఎమ్మెల్యేలాగా కాదు, ఒక ప్రతిపక్షంలాగా చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు అయితే మాట్లాడతారో మాకంటే ఇవ్వండి మహాప్రభో అని అడుగుతుంది. మీరు అది చెప్పకుండా ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష హోదా కదా అది ఇది అని చెప్పి ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? రండి ఇప్పిస్తాను, నేను దగ్గర ఉండి ఇప్పిస్తాను, నేను ఎందుకు చెప్పలేకపోతున్నారు మీరు? మీరు పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు 4-5 రోజుల నుంచి గ్రూప్ 2 అనే అంశం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించి ప్రతి ఒక్కరు కన్నీళ్లు పెట్టుకుని ఏడుస్తుంటే ఆ అంశంపైన స్పందించండి అంటే పోయి బెడ్ మేము పడుకున్నారు. సార్ మిర్చి రైతులు ఆగమాగం అయిపోతున్నారు సార్, వాళ్ళ పరిస్థితి అధ్వానంగా తయారైపోయింది సార్, దాని మీద స్పందించండి సార్ అంటే తీర్థయాత్రలకు వెళ్తారు. అసలు రాష్ట్రంలో పూర్తి స్థాయిలో పరిపాలనలో ప్రజలు ఏదైనా క్వశ్చన్ చేస్తారంటే వెంటనే అక్కడి నుంచి కనుమరుగైపోతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి స్థాయిలో ఏదైనా మాట్లాడాలా, రాజకీయ అంశాలు ఏదైనా వస్తే వెంటనే ప్రత్యక్షం అవుతారు. మీ రాజకీయ శైలి ఏంటో రాష్ట్ర ప్రజలు మొత్తం చూస్తున్నారు. ఇంకా చెప్పాలి అనుకుంటే 40% ఓట్ బ్యాంక్ వచ్చిందని చెప్పి ప్రతిపక్ష హోదా కావాలంటే మీరు పోయి జర్మనీని అడగండి ఐదు అంటే, మన బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ ఏంటంటే 2 సీట్లు ఓడిపోయినా కూడా మళ్ళీ డిప్యూటీ సీఎం పొత్తు పెట్టుకుని మరీ అవుతారు చూడండి. డిప్యూటీ సీఎంగా పొత్తు పెట్టుకుని 6% ఓట్లు వచ్చినా కూడా డిప్యూటీ సీఎం వేరే వాళ్ళ ఓట్ల శాతంతో మనం అయినట్టు ఉంటుంది. మన బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అదే. అంతే, మన బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అంతా. మన దగ్గర సత్తా లేకపోయినా వేరే వాడి సత్తాతోటైనా మనం సీఎం అవ్వచ్చు, వేరే వాడి సత్తాతో మనం డిప్యూటీ సీఎం అవ్వచ్చు. మన సొంత సత్తాతో మన దగ్గర లేకపోయినా కానీ ఇంకా మనం మన డెమోక్రసీ గురించి మనం మాట్లాడుకొని మనం అనుకోవడం ఎందుకు సార్? ఎందుకు? ఏది ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష హోదా ఆయనకేం లేకపోతే ఆయనకి సెక్యూరిటీ ఏమైనా తగ్గిందా, లేకపోతే ఆయన మాట్లాడేది ఏమైనా మాట్లాడకుండా ఉంటున్నాడా? ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఇన్నిసార్లు అడిగాడే, అంత తప్పు ఎందుకు జరిగింది, ఆ ఇష్యూ ఏంటి, ఈ ఇష్యూ ఏంటి, మీరేం చేస్తున్నారు అని అన్నిసార్లు క్వశ్చన్ చేశారు విత్ సోర్సెస్ తోటి. ఒక్కరైనా కానీ డిప్యూటీ సీఎంగా మీరు కానీ, సీఎంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే లోకేష్ గారు కానీ ఏ ఒక్కరైనా వాటి మీద స్పందించారా? వాటి మీద మేము మాట్లాడం, రాజకీయంగా విమర్శలే చేస్తాం. తిరుపతి తొక్కిసలాట జగన్మోహన్ రెడ్డి గారు, విజయవాడ వరదలు జగన్మోహన్ రెడ్డి గారు, విద్యార్థి ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు ఇలా జగన్మోహన్ రెడ్డి గారు, ఆరోగ్యశ్రీ ఇబ్బంది పడతాం జగన్మోహన్ రెడ్డి గారు.
గ్రూప్ 2 ఎగ్జామా జగన్మోహన్ రెడ్డి గారు, మిర్చి రైతులు ధరలు పడిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా 9, 8 నెలలు నుండి 9వ నెల మీ పరిపాలన మీ చేతికి వస్తే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. అది 1 ఇయర్ వేస్ట్ అయిపోయింది. మీరేం పరిపాలన చేయట్లా, ప్రజలకు అర్థమైపోయింది. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు మీకు పట్టవు, రైతుల సమస్యలు మీకు పట్టవు, విద్యార్థుల సమస్యలు మీకు పట్టవు, నిరుద్యోగుల సమస్యలు మీకు పట్టవు, మహిళల సమస్యలు మీకు పట్టవు, ఏం పట్టవు. మీకు రెయ్యి మొగలు నిద్రలేసిన దగ్గర నుంచి అర్ధరాత్రి పడుకునేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు మీ భజన. మళ్ళీ ఈరోజు 11 సీట్లు వచ్చినాయి. ఏం 11 సీట్లు వస్తే ఏమి నాయకుడికేమి ఏమన్నా ఇబ్బందా? ఇప్పటికీ రోడ్డు మీదకి వస్తే ఎంతమంది వస్తున్నారు? ఇంకా మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు జనాలందరూ ఓట్లే వేసేవాళ్ళు కాదు, ఇంకా చూసిపోయేవాళ్ళు. 40% ఓట్లు, 1,32,00,000 మంది పైగా ఆ ఒక జనాన్ని మీరు పూర్తి స్థాయిలో దూరం పెట్టేసి అవమానిస్తూ ఉన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారికి కాదు, వాయిస్ అనేది పూర్తి స్థాయిలో అందరి తరపున జగన్మోహన్ రెడ్డి గారు పోరాడతారు. అక్కడ మీడియా డిబేట్ల ద్వారా మీకు సమాధానాలు చెప్పగలరు. మీరు తిరిగి అదే సమాధానాలు మీరు చెప్పగలరా? ఆయన అడిగిన క్వశ్చన్లకు ఏదైతే ఉందో మీ దగ్గర ఆ సత్తా లేదు. క్లియర్ కట్గా మీకు అర్థమవుతుంది. ఈ రోజు ప్రతి సమస్యకు మీరు ఎక్కడ మాట్లాడినా కనుమరుగైపోతారు. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలంటే మాత్రం వస్తారు. అది ప్రజలందరికీ అర్థమైపోయింది.